వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. సాధారణంగా ఈ నవగ్రహాలు ఏవైతే ఉంటాయో అవి మానవ జీవితపైన వేరువేరు రకాలుగా తమ యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. మనం చేసేటటువంటి పనులు, మనకున్నటువంటి అలవాట్లు, మనం ఆలోచించేటటువంటి కార్యక్రమాలు, అలాగే మనం తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు, మనం పొందేటటువంటి ఫలితాలు కూడా ప్రతి ఒక్కటి కూడా భగవంతుని యొక్క ఆధీనంలో నవగ్రహాలు ప్రభావితం చూపిస్తూ ఉంటాయి. కాబట్టి నవగ్రహాలు 9, అవి సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు. కాబట్టి ఈ రకమైనటువంటి ఈ 9 నవగ్రహాలు తాము ఇచ్చేటటువంటి ఫలితాలు కూడా వేరువేరు రూపాలలో ఉంటూ ఉంటాయి. తమ యొక్క సంచార ప్రభావం చేత కానీ కొన్ని రాశులకు అనుకూలంగా, కొన్ని స్థానాల్లో సంచరించేటప్పుడు ప్రతికూలంగా ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క రాశులకు అధిపతి అవుతూ 1-2 గ్రహాలు ఎక్కువ రాశులకు అధిపతులు కూడా ఉన్నాయి. అంటే ఒకటికి మించి ఎక్కువ, అంటే 2 రాశులకు కూడా ఆధిపత్యాన్ని పొంది ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ధాన్యము, వాటికి సంబంధించినటువంటి రంగులు, వాటికి సంబంధించినటువంటి మంత్రములు కూడా వేరు వేరు రకాలుగా మనల్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి. అదేవిధంగా ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క వర్ణము, అనగా ఒక్కొక్క రంగుకు ఆధిపత్యం వహించి ఉన్నాయి. ఆ రంగులు అనేవి ఈ రాశులు ఉన్నటువంటి 12 రాశులైనటువంటి మేషము, వృషభము, Mithuna Rasi, Karkataka Rasi, Simha Rasi, Kanya Rasi, Tula Rasi, వృశ్చిక రాశి, Dhanussu Rasi, Makara Rasi, కుంభరాశి, మీనరాశి. ఈ 12 రాశులకు కూడా ఈ 9 గ్రహాలు తమ యొక్క వర్ణముల చేత తాము ఇచ్చేటటువంటి, తాము ఆధిపత్యం వహించినటువంటి రంగులు కూడా ఈ రాశులకు ఆధిపత్యం వహించి వేరువేరు రకాలుగా ఫలితం ఇస్తూ ఉంటాయి.
కాబట్టి ఏ ఏ రాశి వారు ఏ ఏ రంగు సంబంధమైనటువంటి అంశాలలో కనుక మనం ఆధిపత్యం పొంది ఉన్నట్లయితే అవి అనుకూలంగా ఉంటూ ఉంటాయని చెప్తూ ఉంటాం. సాధారణంగా ఈనాటి కాలంలో ప్రతి ఒక్కరూ కూడా కలర్ మ్యాచింగ్కు కొంత ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే ఒక్కొక్క రాశివారు ఏ ఏ రంగుకు సంబంధించినటువంటి అలవాట్లను కలిగి ఉంటారు, ఏ ఏ రంగుకు సంబంధించినటువంటి వస్త్రములు వాడితే ఉపయోగకరంగా ఉంటుందనేటటువంటి ఆసక్తిని కూడా ఈనాడు కొంత ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఆ రకమైనటువంటి రంగులను తాము వాడుతూ ఉన్నారు. దానిలో భాగంగా ఈనాటి మన ఈ వీడియోలో 12 రాశులకు సంబంధించినటువంటి రాశుల యొక్క ఆధిపత్యాలు, అలాగే ఆ గ్రహాలు ఇచ్చేటటువంటి రంగు, ఆ రంగుకు సంబంధించినటువంటి వస్త్రాలు కనుక మనం ధరించినట్లయితే ఏ రకమైనటువంటి ఫలితాలు పొందుతాము అనేటటువంటి విషయాన్ని ఈనాటి మన ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా Mesha Rasi. ఈ Mesha Rasi కి సంబంధించినటువంటి అంశాలలో Mesha Rasi కి ఆధిపత్యము అంగారక గ్రహంకి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అంటే Mesha Rasi కి అధిపతి కుజుడు. అందుకే ఈ రాశి వారికి Lucky Color అనేది ఎరుపు రంగుగా, రెడ్ కలర్ Mesha Rasi వారికి ఎల్లప్పుడూ కూడా లక్కీ కలర్గా ఉంటుంది. Vrushaba Rasi. ఈ Vrushaba Rasi కి అధిపతి శుక్రుడు. శుక్రుడు తెలుపుకు ఆధిపత్యంగా ఉంటూ ఉంటాడు. కాబట్టి అంతేకాకుండా కొంత లైట్ పింక్ కలర్ కూడా కొంత అవకాశం కనిపిస్తుంది. కాబట్టి Vrushaba Rasi వారికి అటు పింకు ఇటు తెలుపు రంగు అంటే వైట్ కలర్ ఎక్కువగా కలిసి వచ్చేటటువంటి రంగులు. మరి వీరికి పనికిరానటువంటి అంటే అదృష్టం కానటువంటి రంగు ఏమిటంటే Vrushaba Rasi వారికి ఎరుపు కలరు పనికిరాదు. ఎల్లప్పుడూ కూడా రెడ్ కలర్ అనేది వీరికి వ్యతిరేకము. తదుపరి Mithuna Rasi. ఈ Mithuna Rasi కి అధిపతి బుధుడు. బుధుడు ఈ రాశి వారికి Lucky Color వచ్చేసి గ్రీన్ కలర్ అవుతుంది. ఆకుపచ్చ కలర్ అంటే పెసరపప్పు ఉంటుంది కదా, పెసర్లు అంటాం. ఆ పెసర్లకు సంబంధించినటువంటి కలర్ ఏదైతే ఉంటుందో అది ఈ Mithuna Rasi వారికి కలిసి వచ్చేటటువంటి రంగు. Karkataka Rasi వారికి ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి అంశాలలో కొంత చంద్రుడు ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటూ ఉంటాడు. కాబట్టి ఈ రాశిపైన చంద్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. వీరికి Lucky Color బ్లూ మరియు గ్రీన్ కలర్గా ఉంటుంది. అంతేకాకుండా కొంతమంది చంద్రుడు కదా అనే తెలుపు రంగు కూడా వాడుతూ ఉంటారు, తప్పులేదు. ఇక ఈ చంద్రుడు సంబంధించినటువంటి అంశంలో బ్లూ కలరు మరియు గ్రీన్ కలరు లక్కీ కలర్గా ఉంటుంది. ఇక తదుపరి Simha Rasi. ఈ Simha Rasi కి సూర్యుడు ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటూ ఉంటాడు. ఈ ఆధిపత్యం ఎక్కువ కాబట్టి సూర్యుడు ఉండే కలరు ఆరెంజ్ కలర్లో ఉంటుంటాడు. కాబట్టి ఈ Simha Rasi వారికి Lucky Color అనేది ఆరెంజ్ కలర్.
ఇక వీరికి మీటింగులకు, ఇంటర్వ్యూలకు వెళ్ళేటటువంటి సమయంలో ఆరెంజ్ కలరు లేదా బంగారపు వర్ణములో ఉన్నటువంటి వస్త్రములు, వస్తువులు కనుక పట్టుకొని వెళ్ళినట్లయితే, ఆ వస్త్రములు ధరించినట్లయితే పాల్గొనేటటువంటి మీటింగులు కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కావచ్చు, ఏదైనప్పటికీ కూడా వీరు శుభకరమైనటువంటి ఫలితాలు పొందేందుకు అవకాశాలు ఏర్పడుతుంటాయి. తదుపరి Kanya Rasi. ఈ Kanya Rasi వారికి ఊదా రంగు చాలా అనుకూలమైనటువంటి కలరు. అలాగే Kanya Rasi తర్వాత తులారాశి. తులారాశికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఈ తులారాశికి ఆధిపత్యం శుక్రుడు. శుక్రవారం అనేది వీరికి చక్కగా కలిసి వచ్చేటటువంటి రోజు. ఈ తులారాశి వారికి వైట్ కలర్ లేదా క్రీమ్ కలర్ ధరిస్తే అనుకూలంగా ఉంటుంది. అలాగే తుల తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వార్లకు వీరికి చాలా అనుకూలమైనటువంటి వృశ్చిక రాశి ఇందామని చెప్పుకున్న అధిపతి కుజుడు అని చెప్పేసి, కాబట్టి వీరికి వృశ్చిక రాశి వారికి Lucky Color వచ్చేసి రెడ్, అలాగే పర్పుల్ కలర్, గ్రీన్ కలర్ కల యోగదాయకంగానే ఉంటుంది. రెడ్, పర్పుల్, గ్రీన్ కలర్ ఈ మూడు కూడా వీరికి అనుకూలించేటటువంటి రంగులు. తర్వాత వృశ్చిక రాశి తర్వాత Dhanussu Rasi. Dhanussu Rasi వారికి Lucky Color వచ్చి Dhanussu రాశికి అధిపతి ఎవరు? బృహస్పతి. బృహస్పతికి అనుకూలమైనటువంటి, బృహస్పతికి వచ్చినటువంటి రంగు ఏమిటి? పసుపు రంగు. కాబట్టి ఈ Dhanussu రాశి వారికి పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రములు లక్కీ కలర్గా ఉంటుంటాయి. కాబట్టి ఈ రంగు వస్త్రాలు ఎక్కువగా వీరు ధరించినట్లయితే అన్ని కార్యక్రమాలలో కూడా వీరు శుభ ఫలితాలు పొందగలుగుతారు. ధనుస్సు తర్వాత Makara Rasi. Makara Rasi వారికి వీరికి నేవీ బ్లూ అలాగే బూడిద రంగు ఉన్నటువంటి వర్ణములు లక్కీ కలర్గా చెప్పవచ్చు. మకర రాశికి అధిపతి శని. శని వచ్చేసి నీలం రంగు కాబట్టి బ్లూ కలరు అలాగే నేవీ బ్లూ అంటాం. ఈ నేవీ బ్లూ కలరు తర్వాత మనం చెప్పుకున్నటువంటి బూడిద రంగులో ఉండేటువంటి వర్ణ సంబంధమైనటువంటి రంగులన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశికి కూడా అధిపతి శనిగ్రహమే. కాబట్టి ఈ కుంభరాశికి Lucky Color మనం సాధారణంగా శనికి సంబంధించినటువంటి కలర్ బ్లూ, అలాగే వైట్ కలర్ కూడా వీరికి కలిసి వచ్చేటటువంటి రంగు. తరువాత మీనరాశి. మీనరాశికి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇటు Dhanussu రాశికి అటు మీనరాశికి గురుడు అనగా బృహస్పతి ఆధిపత్యాన్ని వహించారు. కాబట్టి వీరికి పసుపు రంగు లేదా ముదురు పసుపు అంటే డార్క్ పసుపు ఉంటుందిగా, డార్క్ ఎల్లో, అది అయినా పర్వాలేదు, వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. కాబట్టి మీ మీ దైనందిన జీవితాలలో ఈ రకమైనటువంటి రంగులు కనుక మీరు ధరించాలని ఆసక్తిని పొంది ఉన్నప్పుడు రోజు కానీ లేదా కనీసం ఆ రోజుకు సంబంధించినటువంటి అంశాల్లో, ఉదాహరణకు Mithuna Rasi వారు లేదా Kanya Rasi వారు సంబంధమైనటువంటి అంశంలో వీరికి బుధుడు ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటాడు కాబట్టి Mithuna Rasi వారికి గ్రీన్ కలర్ బాగుంటుంది. అలాగే Kanya Rasi వారికి ఊదా రంగు కూడా బుధవారం ఈ రెండు రంగులు కూడా వీరు ధరించవచ్చు. ఇలా Mesha Rasi వారికి ఆరెంజ్ కలర్, Vrushaba Rasi వారికి వైట్ కలర్ లేదా పింక్, Mithuna Rasi వారికి గ్రీన్ కలర్, Karkataka Rasi వారికి బ్లూ కలర్ లేదా ఇందా మనం చెప్పుకున్నాం గ్రీన్ కలర్ అని కూడా. తర్వాత Simha Rasi వారికి ఆరెంజ్ కలర్, Kanya Rasi వారికి బుధుడు ఆధిపత్యం కాబట్టి మనం ఇందాక చెప్పుకున్నాం ఈ Kanya Rasi వారికి ఊదా రంగు చక్కగా కలిసి వచ్చేటటువంటి కలరు లేదా ఆకుపచ్చ అయినా పర్వాలేదు. తదుపరి తులారాశి. ఇందా మనం చెప్పుకున్నట్లుగా తులారాశికి శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రవారం లక్కీ కలరు, లక్కీ వారము, అలాగే తెలుపు రంగు కూడా వీరికి అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి కింద మనం చెప్పుకున్నాం ఆరెంజ్ కలర్. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కాబట్టి ఈయన రెడ్ కలర్ను ధరించి ఉంటాడు కాబట్టి రెడ్ కలర్ వృశ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. Dhanussu Rasi వారికి పసుపు రంగు, మకర రాశికి నేవీ బ్లూ, అలాగే ఇందాక మనం చెప్పుకున్నాం వైట్ కలర్ అని కూడా చెప్పుకున్నాం కాబట్టి ఈ రెండు లేదా బూడిద రంగు అయినా పర్వాలేదు. ఎందుకంటే శని సంబంధించినటువంటి అంశంలో బూడిద రంగు అయినా వైట్ కలర్ అయినా నేవీ బ్లూ అయినా పనికి వస్తుంది. తదుపరి కుంభరాశి వారికి Lucky Color వచ్చేసి వైలెట్ ఉంటుంది. వైలెట్ అనేది చాలా అనుకూలమైనటువంటి కలర్గా చెప్పవచ్చు. ఇందా మనం చెప్పుకున్నాం వైట్ కలర్ అని చెప్పుకున్నాం, ఎందుకంటే చంద్రుడు ఆధిపత్యాన్ని వహిస్తూ ఉంటాడు. కుంభము అలాగే మీనము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము, కర్కాటకం. కాబట్టి కాంపిటీషన్స్కి వెళ్ళే సంబంధమైనటువంటి అంశంలో కొంత వైట్ కలర్ ధరించవచ్చు. ముఖ్యంగా ఈ వైలెట్ కలర్ అనేది కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి రంగు. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి డార్క్ ఎల్లో అనేది చక్కగా కలిసి వచ్చేటటువంటి రంగు. కాబట్టి ఈ రకమైనటువంటి వర్ణములైనటువంటి వస్త్రములు ధరించడం, వాటికి సంబంధించినటువంటి వస్తువులు కూడా మీరు ఉపయోగించినట్లయితే చక్కనైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. మరిన్ని మంచి వీడియోల కోసమే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, మీ స్నేహితులకు సబ్స్క్రైబ్ మీరు చేసుకుంటూ మీ స్నేహితులకు చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.
ఈ వీడియో వెంటనే మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రార్థన. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ దర్శనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.